శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి మాసం మూడవ తేదీ అనగా మనకి సోమవారం తేదీ. ఈ రోజున thularasi జాతకుల యొక్క జీవితంలో ఏం జరగబోతుందో మీకు తెలుసా? ఈ రాశి జాతకులకు దేవుడు తీర్పును ఇచ్చాడండి. మీకు జరిగేది ఇదే. ఏం జరగబోతుంది తెలియాలి అంటే గనక వీడియోని మీరు పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల వ్యక్తిత్వం గురించి తెలుసుకోవాలండి. దానం చేసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఆరోగ్యానికి, సమయ పాలనకు thularasi జాతకులు క్రమశిక్షణకు కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారి యొక్క లక్ష్యాలు ఎలా ఉంటాయంటే గురి పెట్టిన బాణం వలె ఉంటాయి. అంటే చాలా చాలా షార్ప్గా ఉంటాయి. ఏదైనా లక్ష్యాన్ని పెట్టుకున్నారు అంటే ఖచ్చితంగా, ఇక అంతేకాకుండా ఏ పని చేసినా కూడా చాలా స్పష్టంగా చేస్తూ ఉంటారు. ఏదైనా సరే పనిని చాలా తెలివిగా ఆలోచించి చేస్తుంటారు. ఏ పని అయినా సరే తెలివిగా ఆలోచించి చేస్తారు. ప్రతి పనిలో కూడా అందుకే విజయం వస్తుంది. విజయాన్ని పొందడం కోసం అంకిత భావంతో చేస్తూ ఉంటారు. ప్రతి పనిలో కూడా విజయం అనేది తప్పక కలుగుతూ ఉంటుంది. అంతేకాదు, ప్రతి పనిలో విజయం కలగడంతో పాటుగా విజయవంతమైన జీవితం కోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ప్రతి క్షణం కూడా పరితపిస్తుంటారు. ఏ పని చేసినా పూర్తి అంకిత భావంతో పనిచేసేటటువంటి వ్యక్తిత్వము, అలాగే నాయకత్వమైన లక్షణాలను కలిగి ఉంటారు. ఎవరు ఏ తప్పు చేసినా సరే అస్సలు క్షమించరు. అంటే దానికి తగినట్లుగా శిక్షను వేస్తూ ఉంటారు. తప్పు మనవారే కదా చేశారు అంటూ వెనకేసుకుని వచ్చే గుణమైతే అస్సలు ఈ రాశి వారికి ఉండదు. ఈ రాశి వారికి ఏమిటంటే గనక ఖచ్చితంగా తప్పుని తప్పు అని చెప్పేటంత గొప్ప ధైర్యం ఉంటుంది. ధైర్య సాహసాలుంటాయి. తప్పు ఇది ఒప్పు అని చెప్పే అంత గొప్ప ధైర్యం, మొండి ధైర్యం ఉంటుంది. ముఖ్యంగా వీరు ఏదైనా పని చేసే ముందు ఒకటికి పలుమార్లు ఆలోచిస్తారు. ఎందుకంటే ఆ పనిలో పూర్తి విజయం అనేది కలగాలి అంటే గనక ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఇది వీరికి చాలా బాగా ఎరుక. పూర్తి విజయాన్ని చేజిక్కించుకోవడం కోసం అంతేకాదండి, వీరు విజయవంతమైన జీవితాన్ని గడపాలంటూ చాలా తపన పడుతుంటారు. అందుకోసమని చాలా నీతిగా నిజాయితీగా బ్రతుకుతూ ఉంటారు. ఇదే క్రమంలో ఎవరైనా సరే ఏదైనా సరే అంటే ఎవరి విషయంలో అయినా సరే, వీరి విషయంలోనే కాదండి, ఇతర ఎవరి విషయంలో అయినా కూడాను ఒకేలాగా న్యాయాన్ని చెబుతూ ఉంటారు. వీరికి ఒకలాగా మరొకరికి ఇంకొకలాగా ఉంటే వీరు చూస్తూ ఉండలేరు. అందరికీ కూడా ఒకేలాగా న్యాయం ఉండాలనుకుంటారు. సమానత్వమైనటువంటి న్యాయం కోసం పోరాడుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ రాశి వారికి తప్పకుండా ఈ సమయంలో శుభవార్తలు అధికంగా వస్తూ ఉంటాయి. శుభవార్తలు అనేవి ఖచ్చితంగా వచ్చే అదృష్టం అనేది కలుగుతూ ఉంటుంది అన్నమాట. నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. వీరిలో దేనికంటే ఎక్కువగా వీరి జీవితంలో ఎలా పై స్థాయిలో ఉండాలి, ఎలా పైకి ఎదగాలి అనేటటువంటి దానిపైన దృష్టి ఎక్కువగా సారిస్తూ ఉంటారు. అంతేకాదు వీరి జీవితంలో ఎదగాలి అనేటటువంటి తపనతో చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టం ఎంత ఎదురైనా సరే అస్సలు వెనకాడరని చెప్పుకోవచ్చు. కష్టదాయకమైనటువంటి జీవితం ఎంత ఉన్నా సరే అస్సలు కూడా భయపడరు. పై స్థాయికి వెళ్ళడానికి చాలా కష్టపడుతుంటారు. పై స్థాయిని అందుకోవడానికి అనేక రకాల మార్గాలు వెతుకుతూ ఉంటారు. ఇలా thularasi వారు చాలా కష్టపడేటటువంటి వ్యక్తిత్వం కలవారుగా చెప్పొచ్చు. ఎంత కష్టం ఎదురైనా సరే భయపడరు అని కూడా చెప్పుకోవచ్చు. వీరిలో ఉన్న అత్యంత గొప్ప లక్షణం ఏమిటంటే గనక ఎవరు ఆపదలో ఉన్నా సరే చూస్తూ ఊరుకోలేరు. ఇక వీరికి గ్రహాల అనుకూలత వల్ల ఈ సమయం అదృష్టదాయకంగా మారుతుంది. గ్రహాల యొక్క పూర్తి అనుకూలత అనేది లభించబోతుందని చెప్పొచ్చు. ఈ సమయంలో గ్రహాల అనుకూలత వల్ల వీరికి ఉండేటటువంటి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. గ్రహాలు పూర్తిగా అనుకూలిస్తున్నాయి. ఈ రాశి వారికి గ్రహాల అనుకూలత ఉన్నది కావున ఈ రోజున అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. అనుకున్నట్లుగా సాధించేటటువంటి వ్యక్తిత్వం కూడా వీరిది. అదృష్టం మాత్రమే కాదండి, కష్టే ఫలి అన్న చందాన ఈ రోజున ఫలితం వస్తుందని చెప్పొచ్చు. వీరికి ఈ సమయంలో ఉద్యోగం అంటే ఉద్యోగస్తులకు కావచ్చు, ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి కావచ్చు, ఖచ్చితంగా కొత్త కొత్త అవకాశాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. గ్రహాచారం కూడా అద్భుతంగా ఉండడం వల్ల, గ్రహాల అనుకూలత ఉండడం వల్ల ఈ సమయంలో వీరు ఏది ముట్టినా ఏది పట్టినా బంగారంగా మారుతుంది. కొద్దిగా ఆలోచిస్తే సరిపోతుంది. గ్రహాల ప్రభావంతో కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. ఉద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. విద్యార్థులు ఉన్నత విద్య విద్యాభ్యాసంలో ముందుకు సాగిపోతారు. ఉద్యోగులు కార్యాలయంలో ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. వ్యాపారులు మంచి లాభాలు పొందుకుంటారు. ఈ కాలంలో మీకు మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలకు సమయము అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. విదేశీ ప్రయాణాలకు ఖచ్చితంగా అనుకూలవంతమైన యోగం ఈ రోజు కలగబోతుంది. కావున ఖచ్చితంగా మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. ఇది మంచి అవకాశము. అలాగే విద్యార్థులకు అద్భుతవంతంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విదేశాలకు వెళ్లి స్థిరపడి అలాగే విదేశీ చదువులు చదవాలి అనుకుంటున్నటువంటి వారికి ఖచ్చితంగా ఈ సమయము ఈ రోజు అద్భుతవంతమైన రోజని చెప్పొచ్చు. అద్భుతవంతమైన ప్రయోజనాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు శత్రువులపై విజయం సాధిస్తారు. అంతేకాదు ఖరీదైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం కూడా లభిస్తూ ఉన్నది. అయితే వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాల వల్ల మంచి ఫలితాలుంటాయి. పెండింగ్ పడినటువంటి ఏ పనులు అయినా ఈ సమయంలో పూర్తవుతాయి. మీ యొక్క పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తుంది. వైవాహిక జీవితం కూడా ఆనందదాయకంగా మారుతుంది. మీ యొక్క దాంపత్య జీవితంలో ఇదివరకు ఉన్నటువంటి ఏమైతే చిక్కులు, చికాకులు, సమస్యలు కూడా ఉన్నాయో తొలగిపోతాయి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఈ సమయం మీకు పూర్తి అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. పూర్తిగా మీకు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు అద్భుతవంతంగా ఉంటుంది. అనగా మీకు ఫిబ్రవరి మాసం మూడవ తేదీ మీకు సోమవారం తిథి. ఈ రోజున మీకు జీవితం చాలా వరకు సంపూర్ణంగా సాగిపోతుంది. కుటుంబ పరంగా ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి ప్రతి సమస్య తొలగిపోతుంది. అద్భుతంగా ఉంటుంది. పూర్తి అనుకూలంగా ఉంటుంది. లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి ఈ రోజున ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తదితర అన్ని వివరాలు మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.